కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి గ్రామంలో జనసేన మండల పార్టీ కార్యాలయం గొప్ప ప్రారంభం. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి గ్రామం వద్ద శృంగవరపుకోట నియోజకవర్గ నాయకులు, కొత్తవలస మండల నాయకులు గొరపల్లి రవికుమార్ ఆధ్వర్యంలో కొత్తవలస మండల పార్టీ కార్యాలయం గొప్పగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జనసేన వేపాడ మండల పార్టీ అధ్యక్షులు సుంకరి అప్పారావు, భోగాది దేవ, తూరుబిల్లి విజయ్ కుమార్, కొచ్చాడ అయ్యప్ప, ముచ్చకర్ల శ్రీను, మల్లారాజు, గురజాడ వెంకటేష్, గుమ్మడి దారబాబు, బొబ్బరి సురేష్, సత్యబాబు, వెంకటలక్ష్మి, అల్లమండ రాంబాబు, కోలా మధు, పెంటకోటి శ్రీను, డేగల ఈశ్వరరావు, వర్మరాజు, గొరపల్లి వెంకట్రావు, పోల్నాయుడు, దువ్వాడ ఈశ్వరరావు, సన్నాయి దొర, శృంగవరపుకోట నియోజకవర్గంలో ఉన్న జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, కొత్తవలస మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జనమే తన సేన కనుకనే కదిలెదిలా జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనంలోకి జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన.
అందరికీ నమస్కారం. జై జనసేన. ఈరోజు కొత్తవలస మండల స్థాయిలో ఇవాళ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇదే కార్యాలయం గతంలో ఆపోజిట్గా ఒక 2 ఇయర్స్ బ్యాక్ పెట్టడం జరిగింది. కాకపోతే ఆ కార్యాలయం చాలా చిన్నదిగా ఉందని చెప్పేసి మన కార్యకర్తలు ఎవరికి సరిపోలేదని చెప్పేసి పెద్ద కార్యాలయం తీసుకోవడం జరిగింది. ఈ కార్యాలయం తీసుకున్న తర్వాత సుమారు ఇంచుమించు 200 నుంచి 300 వరకు మనకి కార్యకర్తలకి ఇక్కడ కూర్చొని మన సమస్యలు పరిష్కరించుకొని నియోజకవర్గ మండల స్థాయిలో ఎటువంటి సమస్యలు ఉన్నా ఈ సమస్యలన్నీ కూడా కూర్చొని చర్చించుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి పార్టీ ఆఫీస్ తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో మండల స్థాయిలో ఎటువంటి గొడవలు ఉన్నా, తగవులు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా జనసేన పార్టీ తరఫున మేమందరం కూడా సంయుక్తంగా వాళ్ళ పక్కన నిలబడి వాళ్ళ సమస్యలు తీర్చి వాళ్ళకి అన్ని విధాలుగా మేము తోడుగా ఉంటామని చెప్పేసి ఈ పార్టీని పెట్టిన తర్వాత అందరికీ కూడా భరోసా ఇవ్వడం జరుగుతుంది. ఈ పార్టీ ఇంకా భవిష్యత్తులో ఇక్కడే ఉంటుంది. పార్టీ ఆఫీస్ భవిష్యత్తులో ఇక్కడే ఉంటుంది. ఇక్కడి నుంచే మేము పార్టీ కార్యకలాపాలు కానీ పార్టీ కార్యక్రమాలు కానీ ఇక్కడి నుంచే మేము స్టార్ట్ చేస్తాము. రానున్న స్థానిక ఎన్నికల్లో ప్రతి గ్రామంలో జనసేన పార్టీ నుంచి బలంగా ఉన్న జనసేన నాయకులందరినీ కూడా స్థానిక ఎన్నికల్లో వాళ్ళు నిలబడి పోటీ చేసే విధంగా మేము వాళ్ళందరినీ మేము ప్రోత్సహించి కూటమి ప్రభుత్వం మేము సంయుక్తంగా ఉంటూ కూటమి ప్రభుత్వంతో కలిసిమెలిసి వెళ్తూ కూటమి ప్రభుత్వం పెద్దల్ని వాళ్ళ ఆశీర్వాదం మేము తీసుకొని ముందుకు వెళ్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా సగౌరవంగా మండల తరపున నేను అందరికీ మాటిస్తూ భవిష్యత్తులో జనసేన పార్టీ కూడా కూటమిలో ఒక భాగంగా ఉంటూ ఇది కూడా బలోపేతం అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఎస్కోట నియోజకవర్గం శాసనసభ్యురాలు కోళ్ళ లలిత కుమారి కూడా ఆవిడ ఆశీస్సులు మాకు ఎల్లప్పుడూ ఉంటూనే ఉన్నాయి. ఆవిడ మాకు దిశానిర్దేశం ఇస్తూ మాకు అన్ని విధాలుగా ఆవిడ తోడు నీడగా ఉంటున్నారు.
ఆవిడ అడుగుజాడల్లో నడుస్తూ మేము ముందుకు వెళ్దామని నిర్ణయించుకున్నాము. అంతేకాకుండా మాకు ఎంపీ భరత్ గారు కూడా మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు గతంలో కూడా చెప్పున్నారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. మండల స్థాయిలో మేము సుమారు 60 లక్షల వరకు వర్కులు మాకు భరత్ గారు ఇచ్చున్నారు, మేడం ఒక 20 లక్షల వరకు ఇచ్చున్నారు. ఈ 80 లక్షల వర్కులు కూడా మండల స్థాయిలో ప్రతి గ్రామానికి మేము 5 లక్షలు చొప్పున 10 లక్షలు చొప్పున ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామం నుంచి కూడా మా జన సైనికులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా ఆ గ్రామంలో జన సైనికులందరినీ కూడా పెట్టుకొని కార్యక్రమం చేయడం కూడా జరిగింది. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమం ఏవైనా మాకు బాధ్యత అప్పచెప్తే అవతల మేడం కానీ, లలిత్ కుమార్ మేడం కానీ, లేదంటే భరత్ గారు కానీ ఎవరిచ్చినా మేము కూడా తీసుకొని డెవలప్మెంట్ విధంగా మేము ముందుకు వెళ్ళడానికి మేము రెడీగా ఉన్నాము. ఏదైనా పార్టీ నిర్ణయాలకి కట్టుబడి మేము ముందుకెళ్తాం. ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎనీ టైం ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఎస్కోట నియోజకవర్గంలో కొత్తవలస మండలంలో ఈ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసిన తర్వాత ఇది ఎనీ టైం పార్టీ ఆఫీస్ తెరిసే ఉంటుంది. ఎవరికి ఎటువంటి సమస్యలు వచ్చినా ఇక్కడికి వచ్చి వాళ్ళు చెప్పుకోవచ్చు. అంతేకాకుండా పార్టీ ఆఫీస్కి ప్రత్యేకంగా ఒక ఫోన్ నెంబర్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ ఫోన్ నెంబరు మా అన్ని గ్రూపుల్లో మేము షేర్ చేస్తూ వాళ్ళ సమస్యలు మాకు ఫోన్ చేయొచ్చు, ఆ నెంబర్కి కూడా నేరుగా ఫోన్ చేయొచ్చు. లేదు వాళ్ళ దగ్గరలో ఉంటే పార్టీ ఆఫీస్కి వచ్చి మాకు తెలియపరచవచ్చు. వాళ్ళు ఎవరైనా వచ్చే సమస్యలు చెప్పిన మరుక్షణమే మేము అందులో ఇన్వాల్వ్ అవుతూ వాళ్ళ సమస్య మేము పరిష్కారం చేసే దిశగా మేము ముందుకు వెళ్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు చేసిన మా వీర మహిళలకి, జన సైనికులకి, జనసేన నాయకులు అందరికీ కూడా మరొకసారి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
ముందుగా అందరికీ జై జనసేన. ఈరోజు కొత్తవలస మండల నాయకులు శ్రీ గొరపల్లి రవికుమార్ గారు పిలుపు మేరకు, అదే గతంలో ఈ పార్టీ ఆఫీస్ అనేది అలమండ రూట్లో ఉండేది. సో అది సరిపోక ఇరుగ్గా ఉండడం ఉద్దేశంతో ఇక్కడ మళ్ళీ ఈ తుమ్మికాపల్లి జంక్షన్లో ఈ ఆఫీసు కొత్తగా ఈరోజు ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా <clears throat> మమ్మల్ని వేపాడ మండలం నుంచి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. సో మమ్మల్ని పిలిచినందుకు గొరపల్లి రవి గారికి కృతజ్ఞత తెలుపుకుంటూ, అలాగే మన జనసేన పార్టీ ఎస్కోట్ల మండలంలో, సో మన విజయనగరం జిల్లాలో 9 కాన్స్టిట్యున్సీలో చూసుకుంటే నెల్లిమర్ల తర్వాత మన ఎస్కోట నియోజకవర్గం ఎంతో స్ట్రాంగ్గా ఉంది. సో అలాగే ప్రతి మండలంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ మన జనసేన పార్టీని బలోపేతం చేసిన ప్రతి ఒక్కరికి మా సపోర్టు సహకారాలు ఎప్పుడూ ఉంటాయి. అలాగే ఇప్పుడు మన జనసేన పార్టీ అధినేత నెక్స్ట్ సెప్టెంబర్ నుంచి మన పార్టీ సంస్థాగతంగా పార్టీని నిర్మూలించడానికి ఆయన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అలాగే మన జనసైనికులంతా ఎవరైనా సరే చిన్న చిన్న మనస్పర్ధలున్నా అందరం మన పార్టీ లైన్లో ఉండాలి. సో ఎవరికి వ్యక్తిగత విషయాలు ఏమున్నా అవన్నీ పక్కన పెట్టి మనమంతా ఒక ఐక్యతగా ప్రతి మండలంలో కాదు నియోజకవర్గాలు ఎక్కడైనా సరే ఏ కార్యక్రమం చేసినా అందరం కూడా వెళ్ళి ఆ కార్యక్రమాన్ని సక్రమంగా జయప్రదం చేసి చేయాలి. అలాగే మనకి రానున్న రోజుల్లో స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి, ముందుగా అందరూ గమనించండి. స్థానిక ఎలక్షన్స్లో ప్రతి ఒక్కరు ఫస్ట్ నుంచి కష్టపడిన వ్యక్తులు, నెక్స్ట్ మనం పోటీ చేయాలనుకునే ప్రతి వ్యక్తి కూడా ఒక ఆదర్శంగా ఏ సమస్య ఏమున్నా ఆ ప్రజల దృష్టిలో పెట్టి ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా సరే మనందరం కలిపి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. అలాగే ఇక్కడ మన కూటమి ఎమ్మెల్యే గారు శ్రీ కోలా లలిత్ కుమార్ గారు కూడా మనకి ఫుల్గా సపోర్ట్ చేస్తున్నారు ఏ విషయంలో సరే. దాన్ని మనం ఊహించుకొని మన పార్టీ కూడా ఎదుగుదల చేసుకొని రేపు రానున్న ఎలక్షన్స్లో ఎవరైతే ఏ ఏ ఏ పోటీకైనా ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరూ కూడా దాన్ని చూసుకొని జాగ్రత్తగా మనం నడిపించుకుంటే మరింత రానున్న రోజుల్లో జనసేన పార్టీ ఎదుగుదలకి చాలా బాగుంటుంది. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన 4 మండలాల జనసైనికులకు, జనసేన లీడర్లకు, వీర మహిళలకు అందరికీ నా నమస్కారాలు. జై జనసేన, జై హింద్.
జనసేన వీర మహిళగా కొత్తవలస మండలం జనసేన పార్టీ ఓపెనింగ్కి మన గొరపల్లి రవి గారు మమ్మల్ని ఒక సోదరాభిమానులతో ఫస్ట్ నుంచి జనసేన వీర మహిళ అయినా నాకు వెనకాల ఉంటూ మంచి సపోర్ట్ చేస్తూ మన గొరపల్లి రవి గారు అవనయ్యు, మన సుంకర అప్పారావు కానివ్వండి, మనల్ని మంచి సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ఇక్కడి వరకు పిలిపించారు. అలాగే మాకు ఎమ్మెల్యే కోళ్ళ లలిత్ కుమార్ గారు కూడా మాకు మంచి అవకాశాలు ఇస్తున్నారండి. ఈ పార్టీ ఓపెనింగు సందర్భంగా మేము జనసేన వీరమహిళ ఎర్ర వెంకటలక్ష్మి ఇక్కడికి రావడం జరిగింది. ఈ పార్టీ ఆఫీసు ఓపెనింగ్ రోజున మా శృంగవరపుకోట నియోజకవర్గం ఇంకా బాగా రాణించాలని, మాకు మంచి సపోర్టు ఇవ్వాలని కోరుకుంటూ జై జనసేన, జై హింద్.